శివుడా నీ పూజ సిత్తారగించాడు ఎల్ల బసవయ్య నీ పూజ ప్రార్థన చేస్తున్నావు రవయ్యో. మనమాల పేరు బత్తాకు ముక్కబట్టు వరముల కంఠమాల ఇపులైందమలలో పట్టే చింతామణి భోగంబు రూపులు వల్లయ్యా. ఎక్కడున్నావు పరమాత్మ ఎగిలేతే నీ సేవ ఏమనగా చేస్తున్నావు రవయ్యో. గుట్టల్లా కొడలాని కానివి ఐలేని గుట్టల్లా అట్టాబలనివి ఓదిన గుట్టల్లా నీవు వయ్యారి కానివి దేవా. రేవులకుంట గుట్టల్ల రేషవంతునివి వల్లయ్యో. హరి బండారంటే నీ భ్రమ తీరలేదు మలారి. మక్కలా పుట్టింది మంచి బండారు, తిరుపతిలో పుట్టింది తీరని బండారు, కచ్చబల బండారు తీసుకొచ్చి నీ ప్రాధాలు గడిగి పైదల్లుకుంటున్నావు రావయ్యో. కంపుల గుర్రం వేసుకొని కుంటివారి ఇళ్ళ చుట్టూ కైవార తిరుగుతున్నావా దేవా. బొమ్మంతా పొత్తెక్కి భోజనం యాలరైతుంది నీ తల్లి పార్వతమ్మ. ఎండియ గిన్నెల ఎన్నెలారవోసి పౌడియ గిన్నెల పాలారవోసి రారమ్మ అని పిలుస్తుంది దేవుడా. కొడుక పాలు తాగి కురిసి మీద ఉండేటి యాలరే. ముత్యాల గద్దెకు ముందు పూజలు రత్నాల గద్దె మీద నువ్వు రైలు వంది కూర్చున్నావా దేవా. దర్వాద నీది పాయిరాల మోత, ఉసిరియ దర్వాద నీది పురుషంగాల దుబ్బాక మల్లయ్య. నమ్ముకున్న వారింట నిమ్మాయి ఉన్నవి, ఎదుర్కొన్న వారింట ఎంబల్ని ఉన్న తలుసుకున్న వారింట తల మీద గొడుగులు ఉన్నావు. ముక్కంకర పెడితే మునియాకలు దొక్కనన్న పోయి.
జగ్గులు జగ్గులు ఒకనాట మునులు పంచముగ్గులు కట్టి నిన్ను రాజుల కచేరీలో కూర్చుండబెట్టేటి అల్లా. పలక జగ్గుల మోత కందోళ్ళ పలక పిల్లల గొయ్య పిలుపుల్లా పిలిస్తే వస్తానంటివి దేవా. పాలు కుండతో బోనాలు, నల్ల గొర్రె పాలు, నడియాం పూజలు, తెల్లవారంగా తెల్లారంగా పూజలు, ముల్లి గొర్రె పాలుని ముందు పూజలు అవుతున్నాయి దేవా. కాపుల సరదంట కచ్చి ఏళ్ళవు గొల్ల కురుమల సరదంట నీవు గొర్రె మేకలు కాసిన ఓయి. భార్యల ఈశ్వరుని కొడుకువు, నలుగురు భార్యల నారాయణమూర్తివి దేవా. ఏడుగురు భార్యల ఏకో నారాయణమూర్తివి మల్లయ్యో. ఓ పుట్టలెల్ల రామ, ఓ మెట్టులెల్ల రామ, మా తల్లి నిన్ను ప్రార్థన చేస్తున్నాం మాయమ్మ. పుడకలు నీకు మా తల్లి, సన్నపు రైకలు నీకు మాయమ్మ.